పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దేవునిపల్లిలో భర్త వివాహేతర సంబంధాన్ని భార్య ప్రశ్నించడంతో కోపంతో పది నెలల చిన్నారిని కాలితో తన్ని మంచానికేసి కొట్టాడు. దీంతో పసికందు చనిపోవడంతో మంచంపై నుంచి పడి చనిపోయిందని అందరినీ నమ్మించి ఖననం చేశాడు. ఇటీవల హరీష్ పై పోక్సో కేసు నమోదైంది. ఈ క్రమంలో కన్న కూతుర్ని హరీష్ చంపాడని భార్య భవానీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో చిన్నారి హత్య వెలుగు చూసింది. పోలీసులు, రెవెన్యూ అధికారులు పాప మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు.
ఏం లేదు సార్, మా మనవరాల్ని ఏం చేసిందంటే ఇంట్లో భార్య భర్తలు లొల్లి పెట్టుకున్నారట. లొల్లి పెట్టుకొని లొల్లి పెట్టుకొని మా బిడ్డను కొట్టిన, మా బిడ్డను కొట్టుతుంటే మా బిడ్డను కొట్టి మనవరాల దగ్గర పోయి మనవరాలు కింద పడేసి తొక్కిండట రెండు సార్లు.
ఎంత ఎంత వయసు ఉంటుంది?
పదకొండు నెలలు పదకొండు నెలల మీద తొక్కి ఆ తొక్కుడుతోటి నా బిడ్డను కొడుతున్నా అని చెప్పి అడ్డం పోగానే మళ్ళీ ఒక తను కానీ రెండు కాళ్ళు బట్టి మంచానికి వేసి కొట్టిండట. కొట్టిన మొన్న రాత్రి పది గంటలకు జరిగింది ఇది. పదకొండు మొన్న ఏది పద్దెనిమిది తారీఖు నాడు జరిగినాక పది గంటలు జరిగితే పదకొండు గంటలకు పట్టుకపోయారు.
ఎన్నడు? హ్మ్.
పదకొండున్నరకు చనిపోయినాక నాకు ఫోన్ చేసి పోయినా తీసుకుపోయినాం. నా పోడితే మా పోయినాం, తెల్ల దానం చేసినాం. మాకు ఇవాళ మా బిడ్డ ఇవాళ నాకు చెప్పింది ఇట్లా మా మా ఆయన నాకు కొట్టి చంపిండు అని చెప్పితే పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయవచ్చు సార్ దగ్గర ఉంది, కంప్లైంట్ చేయమని.
మీ పేరేంది?
నా పేరు ఊర శ్రీనివాస్, మాది కుదురుపాక దేవునిపల్లి, భవాని హరీష్, షేర్ల హరీష్.
మీ బిడ్డ మీ బిడ్డ పేరేంది? ఆయన పేరేంటిది? హుహు. ఆయన ఎక్కడ ఉంటాడు?
ఆయన అక్క నా ఊరే, అదే ఊరు.
అదే ఊరా? హుహుహు. ఎంత పాప వయసు ఎంత ఉంటుంది?
పదకొండు నెలలు.
పదకొండేళ్ళు. ఆమె పేరేంటిది?
ఆమె పేరు గుర్తు అందుకే అప్పుడు మేము పెట్టలే, మేము పోలే ఆమె పేరు.
సరే, ఇప్పుడు ఏం చేసిండ్రు మీరు?
మేము కేసు పెడతానికి వచ్చినాం సార్, కేసు పెడతానికి వచ్చినాం.
హ్మ్.
మా మనవరాలు చంపిండ్రు అని చెప్పి కేసు పెడతానికి వచ్చినాం.
హుహు. అంటే ఆయన పట్టుకొచ్చిండ్లా?
పట్టుకొచ్చారు, లోపల ఉన్నారు.
రైట్. మీ పేరేమన్నారు?
నా పేరు ఊర శ్రీనివాస్.
రైట్.